ఒక అద్భుతమైన ఆఖ్యానం ఉంది అది గణేశపురాణంలో కథ ఉంది ఏమిటంటే త్రిపురాసుర సంహారం చేసేటప్పుడు పరమేశ్వరుడు ఎంత ప్రయత్నించినా సరే వాళ్ళని చంపలేకపోయాడు వాళ్ళు ముగ్గురు ఒక వరుసలోకి రావట్ల అప్పుడు బ్రహ్మగారు స్వామి గణపతిని పూజించకుండా ఎంత బృహత్ కార్యాన్ని ప్రారంభించావు నీకేనా నాకేనా ఎవ్వరికేనా ఆది పూజ స్వామికే కదా అంటే అప్పుడు పరమేశ్వరుడు అవును కదా అని చెప్పి గణపతిని పూజించటానికి ఒక మండపాన్ని సిద్ధం చేసి మూర్తిని పెట్టబోతూ ఉంటే సాక్షాత్ గణపతి వచ్చి వాళ్ళ నాన్నగారి దగ్గర కూర్చున్నాడు సరే ఆయన పూజించి అంతా అయ్యాక నైవేద్యం సమర్పిస్తే గణపతి స్వీకరించలా ఏది ఇచ్చినా వద్దని చివరికి పార్వతీదేవి వచ్చి ఓహో నా బిడ్డకి మోదకాలంటే ఇష్టం కదా అని తన సంకల్ప శక్తి చేత మోదకాల్ని సృష్టించినా సరే అవి కూడా గణపతి తినలేదు అప్పుడు ఈశ్వరుడు అసహనంతో ఏం కావాలనైనా నీకు అంటే నీ తల పండు సమర్పించు అన్నాడు తండ్రి శిరస్సు కోరడం ఏమిటి అప్పుడు ఈశ్వరుడు ఇందులో ఏదో మర్మం ఉంది అని ధ్యానంలో అంతర్ముఖుడయ్యి దోశిలిలా పడి